హాయ్, నమస్తే, welcome to S10 news. నేను మీ రిపోర్టర్ సుమా పసుపులేటి. సో ఇవాళ న్యూస్ అప్డేట్ ఏంటో చూసేద్దాం. ఈ పండుగ విష్ణువుకు అవతారమైన శ్రీరాముడు జన్మదినాన్ని జరుపుకుంటుంది. శ్రీరామనవమి వేడుకలు. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో పండుగ వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. రేపటి నుండి మరింత అద్భుతంగా శ్రీరాముల వారి అలంకారం చేయనున్నారు. భక్తులతో గుడి నిండిపోయింది. నవమి రోజున కళ్యాణం చూసేందుకు భక్తులు వందలాదిగా తరలి వస్తారని, భక్తుల రద్దీ పెరిగిపోయే అవకాశాలున్నాయని అధికారులు వెల్లడించారు. తగ్గేదేలే అంటున్న కాంగ్రెస్ చీఫ్. బీజేపీ ఎంపీకి పుష్ప డైలాగ్తో కౌంటర్ ఇచ్చిన కాంగ్రెస్ చీఫ్. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గురువారం రాజ్యసభలో బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్పై తీవ్రంగా స్పందించారు. వక్ఫ్ బిల్లులపై బుధవారం లోక్సభలో చర్చ సందర్భంగా వక్ఫ్ భూమిని ఖర్గే కబ్జా చేశారని అనురాగ్ ఆరోపించారు. దీనిపై ఈరోజు రాజ్యసభలో ఖర్గే తీవ్రంగా స్పందించారు. తనపై నిరాధార ఆరోపణలు చేసినందుకు బీజేపీ ఎంపీ క్షమాపణ చెప్పాలని, ఈ విషయంలో తగ్గేదేలే అంటూ పుష్ప డైలాగ్తో ఖర్గే హెచ్చరించారు. రాజకీయ దాడులకు తాను బెదిరిపోయే వ్యక్తిని కాదన్నారు.